ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో శ్యామలా నవరాత్రుల్లో మొదటి రోజు లఘు శ్యామలాదేవి అవతారం గురించి తెలుసుకుందాము. శ్రీ విద్యా సంప్రదాయంలో రాజశ్యామల లలితాంబిక యొక్క మంత్రిని మరియు జ్ఞానశక్తిగా పూజించబడే దేవత అని మనకు తెలుసు. మరియు ఆమె స్వయంగా విద్యా క్రమరూపిణి. ఆమె తన స్వంత వివిధ రూపాలు మరియు పరివార దేవతలను కలిగి ఉంది. ఆమె ప్రాథమిక ఉపవిద్య లఘు శ్యామల. లఘు అంటే చిన్నది. ఎలా అయితే త్రిపురాంబికకి బాల త్రిపుర సుందరిగా, అలాగే రాజశ్యామలకి లఘు శ్యామల, వారాహిదేవికి లఘు వారాహిని కూడా చూసాం. ఈ శ్యామల ఎందుకు లఘు? ఆమె రూపంలో చిన్నది కాబట్టి. ఆమె మంత్రం చిన్నది మరియు ఆమెను ప్రసన్నం చేసుకునే మార్గం సులభం. మాతంగ ముని దేవి గురించి తపస్సు చేసినప్పుడు ఆమె రాజశ్యామల లాగా కనిపిస్తుంది మరియు అతని కోరికపై ఆమె లఘు మాతాంగి రూపంలో అతని కుమార్తె అయ్యింది. కాబట్టి ఆమెకు మాతంగ కన్యక అని పేరు పెట్టారు. ఆమెకు పన్నెండు సంవత్సరాలు. అప్పుడే ఎదిగిన అమ్మాయి రూపంలో కనిపిస్తుంది. ఆమె యుక్త వయసు ఎర్రటి వస్త్రాన్ని ధరించి వల్లకి అనే వీణను మరియు పువ్వుల నుండి సేకరించిన తేనెతో నిండిన పుర్రె కప్పును పట్టుకొని ఉంది. ఆమె రంగు పచ్చ. ప్రతి ఒక్కరిని ఆమె చిరునవ్వు మంత్రముగ్ధులను చేస్తుంది. ఆమె చిప్పలతో చేసిన చెవి పోగుళ్ళు, గుంజా గింజలు, ముత్యాలు మరియు బంగారు దండలు ధరించింది. ఆమె కొన్ని రూపాల్లో నెమలి ఈకలను ధరించింది. కదంబ వనంలో నివసిస్తుంది. ఆమె జీవనశైలిని మార్చకుండా అన్ని వర్గాల ప్రజలను ఆదరించిన తల్లి. ఆమె ఉచ్ఛిష్ట చండాలిని అనే పేరు పొందింది. అలాగే మిగిలిపోవడం ద్వారా కూడా ఆమె ఆనందాన్ని పొందింది. ఆమె లఘు పూజ కూడా శీఘ్ర అనుగ్రహం ఇస్తుంది.